గుంటూరు అరండల్పేట ఎనిమిది బై రెండులో విశ్వాస్ కంప్యూటర్స్ ల్యాప్టాప్స్ నూతన శాఖ ప్రారంభోత్సవం సోమవారం అట్టహాసంగా జరిగింది. పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై వ్యాపార సముదాయాన్ని ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ అంతటా విస్తరించిన విశ్వాస్ కంప్యూటర్స్ అరండల్పేటలో ప్రారంభించడం శుభపరిణామమని కొనియాడారు. అందరికీ అందుబాటు ధరలో సేవలు అందించి మరిన్ని శాఖలు ప్రారంభించాలని ఆకాంక్షించారు. సంస్థ చైర్మన్ విశ్వాస్ మాట్లాడుతూ గత పదిహేడు సంవత్సరాలుగా తాము సేవలు అందిస్తున్నామని చెప్పారు. త్వరలో ఒంగోలు, తిరుపతిలో బ్రాంచ్లు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. విద్యార్థులు తమ సేవలను సద్వినియోగం చేసుకోవాలి.
తీయండమ్మా మీరు లేకపోతే.
రెడ్ రెడ్ ఉంది.
ఎక్కడి నుంచి తెస్తారు ఇవంతా?
ఇవి కంప్లీట్ కంపెనీ నుంచి సర్టిఫైడ్, డెల్ నుంచి రీస రిన్యూడ్ అంటారు, సర్టిఫైడ్ అంటారు. సో మనకి బైబ్యాక్ ఇచ్చేస్తూ ఉంటారు ల్యాప్టాప్స్.
కంపెనీస్ నుంచి డైరెక్ట్ వస్తాయి.
కంపెనీ నుంచి డైరెక్ట్గా వచ్చేస్తాయండి.
అన్నీ అన్నీ సీల్డా, రీఫర్బిష్డా అండి?
నైంటీ పర్సెంట్ రిఫర్బిష్డ్ ఉంటాయి. అండ్ ఇంకా మీకు కొత్త వచ్చేసి ఇంకా తక్కువ డిస్కౌంట్లో ఇస్తున్నాము. అండ్ ఓవరాల్గా మాకు సోషల్ మీడియాలో ఫైవ్ ల్యాక్స్ ఫాలోవర్స్ ఉన్నారు. And almost every month thousand కొత్త కస్టమర్స్ యాడ్ అవుతారు మనకి. సో ఇయర్లీ ఫిఫ్టీన్ థౌసండ్ కొత్త కస్టమర్స్ మాకు యాడ్ అవుతున్నారండి. ఇంకా బ్రాంచెస్ వచ్చేసి మనకి ఇంకా. నా పేరు విశ్వాస్ అండి, విశ్వాస్ కంప్యూటర్ ప్రొపరేటర్ నేనే. సో గత పదిహేడు సంవత్సరాల నుంచి నేను ఈ కంపెనీ నడుపుతున్నానండి. సో రీఫర్బిష్డ్, రిన్యూడ్, సర్టిఫైడ్ ల్యాప్టాప్స్లో మనం నెంబర్ వన్ అండి. సో మనకి తె- తెలంగాణలో హెడ్ ఆఫీస్ ఉంది హైదరాబాద్లో, అది టూ థౌజండ్ సెవెన్లో స్టార్ట్ అయింది. ఇక్కడ మనకి ఏపీలో బ్రాంచెస్ వచ్చేసి గత మూడు సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసామండి. ఇది మన గుంటూరు బ్రాంచ్ వచ్చేసి ఆరో బ్రాంచ్. సో ఓవరాల్గా మనది ఇప్పుడు ఏ- ఎనిమిదో బ్రాంచ్ అనమాట. సో ఇంకా మనకి ఒంగోలులో స్టార్ట్ అవుతుంది, నెల్లూరు స్టార్ట్ అవుతుంది, తిరుపతిలో స్టార్ట్ అవుతుంది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే సర్టిఫైడ్, రీఫర్బిష్డ్, రిన్యూడ్ ల్యాప్టాప్స్ మనం చాలా తక్కువ ప్రైస్కి స్టూడెంట్కి ఇవ్వటం అనేది మనం ఫస్ట్ గోల్ అండి. అది కూడా సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్కి ఎవరు వారంటీ గ్యారంటీ ఇవ్వరు. మనం వన్ ఇయర్ గ్యారంటీ ఇస్తున్నాము అండ్ లైఫ్ టైం సర్వీస్ ఇస్తున్నాము. సో ఇంత పెద్దగా చేసేవాళ్ళు ఎవరు మార్కెట్లో లేరు. సో అండ్ ఎఫర్ట్ చేయని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి లో ఎండ్ తక్కువ బడ్జెట్లో ల్యాప్టాప్లు కాస్ట్ టు కాస్ట్ ఇస్తున్నామండి. సో బిజినెస్ అందరూ చేస్తారండి. ఆ బిజినెస్లో కూడా మేము ఇథిక్స్తో చేస్తున్నాం. ఇథిక్స్తో తక్కువ మార్జిన్తో, ఎక్కువ క్వాలిటీతో, ఎక్కువ గ్రేడు, ఎక్కువ వారంటీతో చేస్తున్నామండి. సో ఇట్లాంటి ఇలాంటి సపోర్ట్ మీరు ముందు ముందు మాకు సపోర్ట్ చేయండి. ఇంకా మేము మంచి సర్వీస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి. Thank you అండి.
అండి. విశ్వ కంప్యూటర్స్ వారికి శుభాకాంక్షలు. ఈరోజు వారి యొక్క షోరూమ్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా వీరి యొక్క ఈ షోరూమ్స్ విస్తరించి ఉన్నాయి. అయితే ఈరోజు అరండాల్పేటలో ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. అత్యంత స్వల్ప ధరలకే ఈరోజు విద్యార్థుల మీద ఫోకస్ చేస్తూ ల్యాప్టాప్స్ని అందించే ప్రయత్నం చేస్తున్నారు. ట్యాబ్స్, ల్యాప్టాప్స్ వీరి దగ్గర ప్రత్యేకత. అత్యంత లీస్ట్ ప్రైస్ నాలుగు వేల దగ్గర నుంచి వీళ్ళ దగ్గర ల్యాప్టాప్ దొరకడం నిజంగా సంతోషం. ఇవన్నీ కూడా రీఫర్బిష్డ్ ఎక్విప్మెంట్ అండి. సో అన్నీ సర్టిఫైడ్, డైరెక్ట్ కంపెనీ నుంచి వారు అక్వైర్ చేసి ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ కండిషన్స్ కండిషన్లో ఉన్న వాటిని ఈరోజు అందరికీ వినియోగదారులకి మంచి తక్కువ ప్రైస్లో అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి కంప్యూటర్ లేని, ల్యాప్టాప్ లేని ఇళ్ళు అనేది ఈరోజు మనం కనిపించట్లేదు. అలాంటి క్రమంలో పిల్లలందరికీ కూడా చాలా ముఖ్యమైన ఈ యొక్క పరికరం వల్ల అది కూడా తక్కువ ధరకు రావడం అనేది నిజంగా చాలా సంతోషం. అవన్నీ వీరు అందరి అందజేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. వారు మరిన్ని అంటే వారి వ్యాపారం ఇంకా విస్తరించి అందరికీ అందుబాటు ధరలకి విద్యార్థులందరికీ ఇంకా చక్కటి సౌలభ్యం కలిగించాలి అని చెప్పి వాళ్ళ యాజమాన్యానికి, ఆ టీం మెంబర్స్ అందరికీ కోరుకుంటూ ఇట్లా ఆహ్వానించినందుకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.